Welcome back to మా కుటుంబ కథా చిత్రం. సో నేను నేను ఈరోజు ఏం చేయబోతున్నాను అంటే, బల్క్ బార్న్ నుంచి తెచ్చిన నేను చాక్లెట్ కేక్ మిక్స్ ఈరోజు నేను ఎలా చేస్తారో చూపించబోతున్నాను. ఏంటంటే ఇక్కడ బల్క్ బార్న్ అనే వెబ్సైట్లో బల్క్ బార్న్ డాట్ సిఏలో మీకు ఈ ఈ డ్రై మిక్స్లోని ఆల్రెడీ మీకు ఏమేమి కలిపి ఉంటుందో నేను మీకు చూపిస్తాను.
సో ఈ వెబ్సైట్ చూసారు కదా, ఇది బల్క్ బార్న్ అనే website, bulk barn dot C A. ఇందులో నేను తీసుకున్నది chocolate cake and muffin mix. Last time నేను కేక్ చేశాను దీంతో, బట్ ఈసారి మఫిన్ చేద్దామని చూసాను చూస్తున్నాను. ఇక్కడ ఇంగ్రీడియంట్స్ చూసారా, ఈ మిక్స్లో ఏవేవి ఉన్నాయని డ్రై ఇంగ్రీడియంట్స్ మొత్తం ఇచ్చాడు అండ్ డైరెక్షన్స్ ఫర్ యూజ్ కూడా ఇచ్చాడు. So but in the thing ఏంటంటే ఇక్కడ ఎగ్స్ వాడుతూ వాడి చేయమన్నాడు, బట్ నేను వితౌట్ ఎగ్స్ చేద్దామని అనుకున్నా. అండ్ ఇక్కడ ఒకవేళ మీరు వీట్ సోయాతో ఎలర్జీస్ మీకుంటే ఇందులో అది కూడా కంటెంట్, ఇది ఇది కంటెంట్స్ అది అని చూపిస్తున్నాడు. సో మీరు ఒకవేళ బల్క్ బార్న్ వెళ్తే ఇవన్నీ చూసుకొని మీరు తెచ్చుకోవచ్చు. సో ఇప్పుడు మనం రెసిపీలోకి వెళ్దాము. ఇంగ్రీడియంట్స్ చూసారు కదా ఏమేమి ఉన్నాయో, ఇందులో అన్నీ కలిపి ఉంటాయి. బేకింగ్ సోడా, బేకింగ్ పౌడర్ అన్నీ ఉన్నాయి. ఇది జస్ట్ డ్రై ఇంగ్రీడియంట్స్గా మీరు వాడుకోవచ్చు.
కొంచెం ఇది ఇదేంటంటే మిక్స్ మఫిన్కి కావాలంటే మనకి కొంచెం టైట్గా ఫ్లోర్ కావాలి, కేక్కి కావాలంటే కొంచెం లూజ్గా కావాలి. అందుకే నేను ఈరోజు మీకు పర్ఫెక్ట్గా వచ్చే మఫిన్ ఎలా చేయాలో బల్క్ బార్న్ది కేక్ మిక్స్ యూస్ చేసి చూపించబోతున్నాను. వచ్చేసేయండి. సో నేను ఇది two cups of cake mix తీసుకున్నాను అనమాట. ఇంట్లోనే చెప్పాను కదా నేను అన్ని cocoa powder, baking soda, baking powder అన్నీ కలిపే ఉంటుంది. మనం ఓన్లీ ఎక్స్ట్రాగా కలుపుకోవాల్సింది మైదా ఒక టూ టేబుల్ స్పూన్ కలుపుకుంటే సరిపోతుంది. ఇది ఉంది కదా, ఇందుతో టూ టేబుల్ స్పూన్ వేసుకుంటే just fifteen grams. Two tablespoon of maida వేసుకొని కొంచెం దీన్ని సేవ్ చేసుకుందాం ఇందులో. ఇది మన డ్రై ఇంగ్రీడియంట్స్, ఇది మనం పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం వెట్ ఇంగ్రీడియంట్స్ కలుపుకుందాం. ఇందులో ఓకే, హాఫ్ కప్ ప్లెయిన్ curd వేసుకున్నాను. ఇది బాగా కలుపుకోవాలి మన తర్వాత. Don't mind. Third cup and one tablespoon of ఇది and one and one and one tablespoon of jaggery. ఈ మొత్తం మనం చాలా మంది బాయిల్ చేసిన వెంటనే అది ఇరిగిపోతుంటుంది, బట్ ఇది అవ్వదు అనమాట. నాకు ఇది చాలా నచ్చింది. సో ఇది బాగుంది అనమాట. ఇందులో ఏమి ఇసుక పార్టిక శాండ్ పార్టికల్స్ అట్లా ఏం లేదు. అట్లా మీరు దాన్ని ఏమంటారు, ఓకే, ఇది బాగానే కలిసింది. ఓకే, అందులో వన్ థర్డ్ కప్ మిల్క్ కూడా వేసేద్దాం. దీని మీద ఎవరికైనా ఇష్టం ఉంటే టాపింగ్స్ కూడా అవి వేసుకోవచ్చు. నేను అవన్నీ ఏం తేలేదు, జస్ట్ మిక్స్ మాత్రమే తెచ్చాను. డైరెక్ట్గా ఇది ఇలా కింద పెట్టేసి దీంట్లో ఇందులో మనం బ్యాటర్ వేసుకుంటే అది ఈవెన్గా కిందకి వెళ్తుంది అనమాట. తర్వాత మనం ఇట్లా దీన్ని పట్టుకొని ఇట్లా పిసికితే అది వచ్చేస్తుంది. ఇందాక నాకు గుర్తులా గుర్తులేక ఈ కప్ తీయలేదు, బట్ అవాయిడ్ ఈ మెస్ ఈ మెస్ ఉన్నది కదా, ఇది అవాయిడ్ చేయొచ్చు. సారీ నేను లేట్గా చెప్పినందుకు. ఓకే, సో ఇది మన కప్ కేక్ది. ఇప్పుడు ఇందులో నేను ఇవి పెట్టబోతున్నాను. ఓకే, ఇది
సో నేను ఆల్రెడీ ప్రీ హీట్ చేసుకున్నాను అవన్కి త్రీ ఫిఫ్టీ డిగ్రీ ఫారెన్హైట్లోని అండ్ ట్వంటీ టూ మినిట్స్ పెట్టి నా మఫిన్స్ బేక్ కూడా అయిపోయింది. అండ్ ఒకవేళ మీకు ఇక్కడ ఇష్టమైతే మీరు ఏ టాపింగ్స్ అయినా వేసుకోవచ్చు, chocolates, blueberries, walnuts, anything you want, అది మీ చాయిస్.
ఒకవేళ మీరు ఇక్కడ కెనడాలో ఉంటున్నారు అనుకో, బల్క్ బార్న్ నుంచి మీరు ఎప్పుడైనా ఇట్లా రెడీమేడ్ మిక్స్ తెచ్చుకొని ట్రై చేయండి, చాలా చాలా బాగా వస్తుంది. ఒకవేళ మీరు వెజిటేరియన్ అయితే కర్డ్ అండ్ బటర్ యూస్ చేసి చేయండి, సేమ్ ప్రొసీజర్ ఇప్పుడు నేను ఎలా చూపించానో. ఒకవేళ ఎగ్స్ యూస్ చేస్తే కూడా మీరు ఎగ్స్ యూస్ చేయొచ్చు. అండ్ నేను ఆల్రెడీ చూపించాను కదా నేను ఎట్లా ఆ వెబ్సైట్కి వెళ్తే మీకు అన్ని డిరెక్షన్స్ ఆఫ్ యూజ్ ఉంటుంది అనమాట. వాళ్ళు రెసిపీ ఇస్తారు, సో మీరు ట్రై చేయండి. అండ్ ఇక్కడ టేస్టింగ్ టైం, ఇప్పుడు వీళ్ళిద్దరు వచ్చేసారు టేస్టింగ్ చేయడానికి. So he was surprise that నేను మఫిన్స్ ఎందుకు చేశాను, సో అదే ఎక్స్ప్లెయిన్ చేస్తుండే. హృదయకి మఫిన్స్, కేక్ అలాంటివి చేసి పెట్టాలి ఎప్పుడు చూసినా. సో నేను ఇంట్లోనే చేస్తాను మ్యాక్సిమం, నేను బయట ఎక్కువ కొనను, తనకి చాలా ఇష్టం. సో ఇద్దరు ఇప్పుడు తినేసి చెప్తారనమాట టేస్ట్ ఎలాగుందో.
సో మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి same recipe. Or if you want any other cake recipe అయినా మఫిన్ రెసిపీ అయినా నాకు కమెంట్లో చెప్పండి, నేను ఖచ్చితంగా ట్రై చేసి వీడియో పెడతాను. అండ్ షూర్ ఎంజాయ్ చేద్దాం అందరు కలిసి. సో నా మా ఆయన వేడి వేడిది మంచిగా ఎంజాయ్ చేస్తూ తింటున్నారు, టేస్టింగ్ టైం. మా వృద్ధ కొద్దిగా చల్ల చల్లగా అయిన తర్వాత తింటా అని చెప్పింది. బట్ రివ్యూస్ కావాలి కదా మనకి, ఇంత కష్టపడి చేస్తున్నాం. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి నాకు చెప్పండి కమెంట్స్లోని. Okay, and here you goes, ఈయన టేస్ట్ చేస్తున్నారు. ఏ he loved it అనమాట. కానీ చాలా చాలా యమ్మీగా ఉండే. So please do like, share and subscribe to కుటుంబ కథా చిత్రం. ఇలానే మీకు చాలా చాలా వీడియోస్ మేము అందిస్తూ ఉంటాం. Thank you, bye.